షుగర్ వచ్చిన ప్రతి వాడిని గమనించండి. మావాడు జ్వరం తగ్గి పది రోజులు అయిందండి, జ్వరంలో రాలా, జ్వరం తగ్గిన పది రోజుల తర్వాత నీరసంగా ఉంటుంటే చెక్ చేయించాం, చెక్ చేయిస్తే అప్పుడు షుగర్ బయటపడింది. అది వ్యవహారం. కింద పడ్డాడండి ఎగ్జామ్స్ టైంలో, చెయ్యి నొప్పి ఏళ్ళు నొప్పి పట్టేస్తే ఆ వారం రోజులు వరుసగా పెయిన్ కిల్లర్స్ వాడాడు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా నీరసంగా ఉంటున్నాడు. ఏంట్రా నీరసంగా ఉంటున్నాడని చెక్ చేస్తే టైప్ వన్ అని బయటపడిందండి. మీరు ఎన్ని ఎతికినా ఇవే దొరుకుతాయి. ఇవన్నీ మన నేరాలే, మన నేరాలే. మరి మాకేం తెలుసండి, ఏం చేద్దాం, మనకు తెలియకపోబట్టే ఇట్టా ఉంది. అందుకే మనం తెలుసుకోవాలి. మాకు తెలియదుగా, వాళ్ళకి తెలియాలిగా. వాళ్ళకి తెలిసి మనకు వచ్చిన లాభం ఏముంది, మనకు తెలిస్తే కదా మనకు లాభం. కాబట్టి ప్లీజ్. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఇక్కడే ఉంది, అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్. అరే పిల్లడు బాగానే ఉన్నాడు, సడన్గా కిడ్నీ ఫెయిల్ అయిందండి. పెద్దతను నిన్ననే మాట్లాడండి మావాడు ఇంజనీరు, అరే చాలా యాక్టివ్గా ఉంటాడు, నలభై ఐదేళ్ళు వచ్చినా ఇంతవరకు ఎన్నడూ ఏ ప్రాబ్లం రాలా, కానీ కిడ్నీలు సడన్గా ఫెయిల్ అయినాయి. ఎందుకు ఫెయిల్ అయినాయి? ఇదే ప్యాంక్రియాస్లోకి వెళ్ళి ప్రయత్నం చేస్తే మనకు వచ్చిన జబ్బు పేరు టైప్ వన్. కానీ అవే కిడ్నీస్లోకి వెళ్ళి నెఫ్రాన్స్ను పాడు చేస్తే మనకు వచ్చిన జబ్బు పేరు కిడ్నీ ఫెయిల్యూర్. గుర్తుపెట్టుకోండి, ఇవి మనం తెచ్చే జబ్బులు లేదా కొనుక్కొచ్చుకొని తెచ్చుకుంటున్న జబ్బులు, కానీ పిల్లలకు వచ్చే షుగర్ కాదు.